హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, EPFO ఖాతాదారులకు దీపావళి కానుక మినిమం పెన్షన్ ఏడు వేల ఐదు వందలు లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియో లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లన్నీ నేరుగా వచ్చి చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. EPFO పెన్షన్ కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వం అతి త్వరలోనే EPFO తొంభై ఐదు పెన్షన్దారులకు గుడ్ న్యూస్ వినిపిస్తుందనే వార్తలు జోరుగా వినిపిస్తున్నాయి. ఇప్పటికే ఎయిట్ పే కమిషన్ పైన కేంద్రం ప్రభుత్వం త్వరలోనే సానుకూలంగా స్పందిస్తుందని వార్తల నేపథ్యంలో ఇప్పుడు ఈపీఎఫ్ తొంభై ఐదు పెన్షన్దారులకు సైతం త్వరలోనే హయ్యర్ పెన్షన్ అమలు చేసేందుకు త్వరలోనే నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని పలువురు ఉద్యోగులు, పెన్షన్దారులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉంటే ఇప్పటికే దేశవ్యాప్తంగా దాదాపు డెబ్బై లక్షల మంది ఈపీఎఫ్ తొంభై ఐదు పెన్షన్దారులు తమకు పెన్షన్ వస్తుందని సుదీర్ఘకాలంగా ఎదురుచూస్తున్నారు. అయితే వీరిలో అత్యధిక శాతం మందికి కేవలం వెయ్యి రూపాయల పెన్షన్ మాత్రమే లభిస్తుంది. వీరికి కనీస పెన్షన్ ఏడు వేల ఐదు వందలు చేయాలని సుదీర్ఘకాలంగా డిమాండ్ వినిపిస్తోంది. అంతేకాదు, సర్వోన్నత న్యాయస్థానం సైతం దీనిపై సానుకూలంగా స్పందించి EPFO సంస్థకు ఆదేశించింది. ఇదిలా ఉంటే ఇప్పటికే దశాబ్ద కాలంగా ఉద్యోగులు, పెన్షన్దారులు ఈపీఎఫ్ తొంభై ఐదు పెన్షన్ పెంపుదల చేయాలని పలువురు డిమాండ్లు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా EPFO తొంభై ఐదు పెన్షన్ ఆందోళన సమితి దీనిపై పలువురు కేంద్ర మంత్రులు సైతం కలిసి తమ గోడును వినిపించుకున్నది. ఇటీవల కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ సైతం దీనిపై సానుకూలంగా స్పందించినట్లు వార్తలు వచ్చాయి. ఇక కేంద్ర మంత్రి మన్సుఖ్ మాండవీయ సైతం EPFO తొంభై ఐదు కార్యాచరణ సమితి పెన్షన్దారులకు హామీని అందించారు. కాగా త్వరలోనే EPFO తొంభై ఐదు పెన్షన్ కనీసం మొత్తం ఏడు వేల ఐదు వందలకు పెంచే అవకాశం ఉందని, దీనిపైన కేంద్ర ప్రభుత్వం త్వరలోనే సానుకూలంగా నిర్ణయం సైతం తీసుకునే అవకాశం ఉందని ఢిల్లీలో పలు వర్గాలు చెబుతున్నాయి. ఈపీఎఫ్ తొంభై ఐదు పెన్షన్ స్కీమ్ కింద దేశవ్యాప్తంగా దాదాపు డెబ్బై లక్షల మందికి ప్రైవేట్ ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగులకు పెన్షన్ లభిస్తుంది. అయితే ఈ మొత్తం చాలా తక్కువగా ఉంది. ఈ నేపథ్యంలోనే కనీస వేతనం ఆధారంగా పెన్షన్ విధానం అమలు చేయాలని పెన్షన్దారులు డిమాండ్ చేస్తున్నారు. అయితే దీపావళి నాటికి కేంద్ర ప్రభుత్వం పెన్షన్దారులకు గుడ్ న్యూస్ వినిపించే అవకాశం ఉందనే వార్తలు కూడా కొట్టిపారేయడం లేదు. అయితే ప్రస్తుతం దేశవ్యాప్తంగా కొన్ని రాష్ట్రాల్లో ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం కీలకమైన నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని పలువురు చెబుతున్నారు. దీనిపైన మోడీ ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందో ఎదురు చూడాల్సిందే. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.